నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే వేల మంది నకిలీ కువైటీలు బయటపడుతూ ఉన్నారు. వాళ్ళు అవినీతి ద్వారా మనం చూసుకుంటే డబ్బులు ఇచ్చి కువైటీ పౌరులుగా నమోదు చేయబడ్డారు. ఇప్పుడిప్పుడే మనం చూసుకుంటే దాదాపు వాళ్ళ యొక్క సంఖ్య 20,000కు పైగా దాటిపోయిందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. దీనికి సంబంధించి ఒక కువైట్లోని ప్రముఖ రచయిత మాట్లాడుతూ, ఇప్పటికే వేలాది మంది నకిలీ కువైటీలు దొరికిపోయారు. వీళ్ళు చాలా మంది కువైట్ పౌరసత్వానికి అర్హులు కాదని చెప్పేసి, కానీ అటువంటి వారికి కువైట్ ప్రభుత్వం కూడా ఈ యొక్క పౌరసత్వం అనేది మంజూరు చేసింది. తర్వాత గుర్తించి వాటినైతే రద్దు చేస్తూ ఉంది. ముఖ్యంగా కువైట్లో ఎవరైతే ప్రవాసులు ఉన్నారో వాళ్లకు పౌరసత్వం ఇచ్చే విషయంలో ప్రపంచ దేశాలు ఏవైతే ఉన్నాయో విభిన్న విధానాలను అవలంబిస్తూ ఉన్నాయి. చాలా సందర్భాలలో కొన్ని అడ్డంకులు ఉన్నా సరే కానీ విదేశాలలో ప్రవాసులకు ఆయా దేశాలు పౌరసత్వం ఇస్తూ ఉన్నాయి, వారిని గౌరవిస్తూ ఉన్నాయి. అలాగే కువైట్లో కూడా ఎవరైతే కువైట్ దేశానికి విశిష్ట సేవలు అందిస్తూ ఉన్న ప్రవాసులు ఉన్నారో అటువంటి ప్రవాసులను కువైట్ ప్రభుత్వం గుర్తించి వారికి కువైట్ పౌరసత్వం ఇవ్వాలని చెప్పేసి, అటువంటి వారికి పౌరసత్వం ఇవ్వడం వల్ల ప్రపంచ దేశాల నుంచి ఉన్న ప్రవాసులు ఎవరైతే మేధావులు కానీ, ఇంజనీర్లు కానీ, డాక్టర్లు కానీ, శాస్త్రవేత్తలు కానీ ఎవరైతే ఉన్నారో కువైట్ దేశానికి వస్తారని చెప్పేసి, కువైట్లో వాళ్లకు శాశ్వత నివాసం లేకపోవడం వల్ల కువైట్ వైపు మేధావులు కన్నెత్తి చూడటం లేదని చెప్పేసి ప్రముఖ రచయిత అయితే తెలపడం జరిగింది. ప్రస్తుతం మనం చాలామంది నకిలీ కువైటీలను గుర్తిస్తూ ఉన్నాము. ఎక్కువ మంది సిరియా కానీ, ఇరాక్ కానీ, ఇరాన్ కానీ ఇతర దేశాల నుంచి కువైట్కు వచ్చి నకిలీ పౌరసత్వం పొందారు. అటువంటి వారి స్థానంలో విశిష్ట సేవలు అందించే మంచి విషయ పరిజ్ఞానం కలిగి ఉన్న ప్రవాసులకు పౌరసత్వం ఇవ్వాలని చెప్పి ఆయన తెలపడం జరిగింది. మరి కువైట్ ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.